బ్రహ్మార్పణం. వ్యవహారంలో బ్రహ్మముగా సాక్షిగా ఉండాలి. తైలధారల నిత్య నిరంతరం నీ స్వస్థితిలో నీవు ఉండాలి. ప్రతిదానిలో బ్రహ్మముగా ఉండాలి. ఆఖరి శ్వాస వరకు బ్రహ్మముగా ఉన్నప్పుడు ఇక జీవన్ముక్తి కాక ఇంకేంటి? దేహభావంతో ఉంటే జన్మఖాయం, ఆత్మభావనతో ఉంటే అంతా బ్రహ్మమే. నశించని దానితో నీవు నీవుగా ఉండు, అదే జ్ఞానం. డ్యూటీ చచ్చే వరకు మానకూడదు. ఆ బ్రహ్మమే చేస్తోంది అనుకుంటూ చేసుకోవాలి. ఎన్ని మాయలు వచ్చినా దేనికి లొంగకుండా నేను పరమాత్మను పరమాత్మగా మిగలాలి. ఇది కలలాంటి జీవితం. ఈ జీవితాన్ని బ్రహ్మంగా సాక్షిగా డ్యూటీ చేస్తూ బ్రహ్మంగా మిగిలిపోవాలి. బ్రహ్మార్పణం.